నమస్తే. బ్రహ్మకుమారి ఆర్గనైజేషన్ శివపరమాత్మ మహిళల ద్వారా ఎలాగైతే నిర్వహిస్తున్నారో, ఇన్నర్ వీల్ క్లబ్ అని ఒకటి ఉంది. అది కూడా పూర్తిగా లేడీస్ ఆర్గనైజేషన్. దాంట్లో అందరూ కూడా ఆడవాళ్లే మెంబర్స్గా ఉంటారు. మనం నిత్య జీవితంలో చేసే పనులు కాకుండా 10 మందిని కలిస్తే ఎక్కువ సేవ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో ఏర్పడ్డ ఆర్గనైజేషన్ ఇది. ఇది కూడా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. రోటరీ క్లబ్ అని మీరు వినే ఉంటారు అందరూ. ఆ రోటరీ క్లబ్లో ఉండే వాళ్ళ భార్యలు దీంట్లో మెంబర్స్, తర్వాత ఉత్త వాళ్ళు కూడా ఉంటారు. ఈ మెడిటేషన్ నేర్చుకొని మేము వాళ్ళందరికీ చెప్పటం వల్ల ఏమైందంటే ఇంకా శ్రద్ధ పెరిగింది. సేవలో ఇంకా శ్రద్ధ పెరిగి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా బ్లైండ్ స్కూల్ ఒకటి అడాప్ట్ చేసుకొని దాని నిర్వహణలో కృషి చేస్తున్నాం. కృషికి అనేది లిమిట్ ఉండదు, మీకు మనందరికీ తెలిసిన విషయమే. ఎంత చేసినా తక్కువే, కానీ మేము చేస్తున్నాం. 50% కంటే ఎక్కువే బిల్డింగ్స్ కట్టించాం వాళ్ళకి, ప్రతి నెల జీతాలు ఇస్తాం, భోజన వసతులు చూస్తాం. ఇవన్నీ కూడా మా మహిళలే, అంటే మా సభ్యులే డబ్బులు వేసుకొని చేస్తారు, కానీ బయట వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా రూపాయి కూడా వసూలు చేయరు. ఇలా సేవ చేయటానికి శక్తి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందంటే శివపరమాత్మ ఇచ్చిన శక్తి. ఆ మెడిటేషన్ తోటి ఆ కోర్సులో ఉన్న దాన్ని వివరణ తెలుసుకొని మేము ఈ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. కొత్తగూడెం దగ్గర ట్రైబల్ ఏరియా ఉన్నది. ఆ ట్రైబల్ ఏరియాలో వాళ్ళు ఎలా ఉంటారంటే తాగటానికి నీళ్లు లేవు, కట్టుకోవటానికి బట్టలు లేవు, తినటానికి తిండి సరిగ్గా ఉండదు, ఇళ్ళు లేవు. ఇళ్ళు కూడా ఎలా అంటే అడవిలో దొరికిన దుంగలతో 4 పాతి దానిపైన పనికిరాని కట్టెలు వేసి చుట్టూతా గోడలు కూడా ఉండవు. అలాంటి చోట నివసిస్తున్న వాళ్ళకి వైద్య సదుపాయం కానీ అలాంటిది ఏమీ లేదు. ఒక డాక్టరు దాన్ని చూసి, అక్కడ పరిస్థితి చూసి దరిదాపు 500 మంది గ్రూపులుగా ఉంటారన్నమాట, చిన్న చిన్న ఊళ్ళుగా ఏర్పడి ఉన్నాయి. అక్కడ వాళ్ళకి వసతి కోసం, వైద్యానికి కోసం అని చెప్పి చిన్న హాస్పిటల్ కట్టించడం జరిగింది. వాళ్ళకి కావలసిన భోజన వసతులు చూడటం. ఇప్పుడు ఇవాళ రోజు మేము వాళ్ళకి 500 చీరలు, బట్టలు, దుప్పట్లు, గిన్నెలు ఇవన్నీ కొని పంపిస్తున్నాం. కిందటి నెల దుప్పట్లు 100 దుప్పట్లు తీసుకెళ్ళి 3 ఊళ్ళల్లో పంచాం. అంటే ఇది పెద్ద పని కాదు, చిన్న పని అయినా చేస్తూ పోతే వాళ్ళకి సహకారం అవుతుంది. చలికి వణికిపోతారని అది చూసి మేము దుప్పట్లు తీసుకెళ్ళాం అన్నమాట. అలాగే కంటి ఆపరేషన్లు చేయిస్తాం. ఇదేదని కాదండి, కుట్టు సెంటర్ పెట్టి ఆడవాళ్ళకి జీవనోపాధి కలగటానికి సదుపాయం చేస్తాం. ఇట్లా ఎన్నో చేస్తాం. ఇవన్నీ చేస్తున్నామంటే ఒక్క పరమాత్మ సహకారం లేనిదే మనకు చెప్తారు, శివ ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని చెప్తారు. అట్లాగూ ఇవన్నీ చేస్తున్నారంటే మేము చేస్తున్నామనే అహంకారం రాకూడదు. మేము నిమిత్తులం, మేము శివపరమాత్ముడు చేయిస్తున్నాడు మా చేత అని అనుకొని చేయగలిగిన పనులు చేస్తాం అన్నమాట. అసలు భారతదేశమే సేవా కేంద్రం. మనుషులకి సహకారం ఇవ్వటంలోనే సంతోషపడతాం మనం అంతా కూడా. రోజు ఒక గుప్పెడు బియ్యం మీరు అన్నం వండే ముందు తీసి పక్కన పెట్టండి. ఇవన్నీ వారానికి ఒకసారి కలెక్ట్ చేసేవాళ్ళు అన్నమాట. కలెక్ట్ చేసి బీదవాళ్ళకి పంచేవాళ్ళు. ఎట్లా అంటే సేవ చేసే దృష్టి ఇంటి నుంచి రావాలి. ఆ ఇంటిది మీరు చేయకండి, మీ పిల్లల చేత పెట్టించండి. అంటే నెక్స్ట్ తరానికి కూడా అది అలవాటు కావాలి సేవా దృష్టి అనే ఉద్దేశంతో వినోబా భావే గారు ఇట్లా గుప్పెడు బియ్యం అని చెప్పి మొదలుపెట్టి ఎంతో సేవ చేసి ఎక్కువ పొలాలు ఉన్న వాళ్ళ దగ్గర దానం తీసుకొని బీదవాళ్ళకి పొలాలు అప్పచెప్పటం జరిగింది. ఈ ఒక్కటేని కాదండి, మనం చెయ్యాలనుకుంటే ఎన్నో ఉంటాయి. చెయ్యాలనే మనసు ఉండాలే కానీ పనులు చాలా ఉంటాయి. అందరూ కూడా సేవా దృష్టితోటి మన ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్ళి స్వర్గధామంగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.